ఓం శ్రీమాత్రే నమః. నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. నాకు తల్లి, తండ్రి, గురువు, దైవమునటువంటి కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, మహిమాన్విత యోగి, నడిచే దైవం, జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి దేవి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ వారాహిదేవి పాదపద్మములకు నమస్కరిస్తున్నాం. నా పేరు మునిపల్లె శ్రీనివాస్. తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో కొలువై ఉన్నటువంటి కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగ ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిరా పరమేశ్వరి మందిరము ఈ యొక్క ఆలయ సెక్రటరీ అండి. స్వామివారి ఆశీస్సులతో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు ఇవాల్టి నుండి ప్రారంభమైనాయి. అమ్మవారికి ఇప్పుడే విశేష పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకం జరిగింది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారికి విశేష అభిషేకాలు, తదుపరి అర్చనలు. అదేవిధంగా ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి మహిళలచే లలితా సహస్రనామ కుంకుమార్చన. ఎటువంటి రుసుము లేదండి, మహిళలందరూ చక్కగా పాల్గొనవచ్చు. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి అమ్మవారు విశేష అలంకరణలో దర్శనమిస్తారు. సాయంత్రం ఆరు గంటలకి శ్రీ లలితా సహస్రనామ పారాయణము, పారాయణంతో పాటు ఒకరోజు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణము, శ్రీ సౌందర్యలహరి పారాయణము, హనుమాన్ చాలీస పారాయణము, అదేవిధంగా భక్తి సంగీతము, ఎన్నో కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయండి. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకి అమ్మవారికి విశేష మహానక్షత్ర హారతుల సేవ ఉంటుంది. చివరి రోజు పన్నెండవ తారీఖు. ఈ తొమ్మిది రోజులు భక్తుల గోత్రనామాలతో జరిగేటువంటి ఈ యొక్క హోమాలకి సంబంధించిన మహాపూర్ణాహుతి పన్నెండో తారీఖు చివరి రోజు విజయదశమి నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఉంటుంది. అదేవిధంగా పండగ రోజున సాయంత్రం ఆరు గంటలకి సెమీ పూజ జరుగుతుంది. చాలా శక్తి దేవత, ఎప్పుడు చెప్పుకుంటాం, భారతదేశం నలుమూలల నుంచి వేలాది భక్తులు ప్రతినిత్యం వచ్చి అమ్మవారిని దర్శించుకొని, అవకాశం ఉన్న వాళ్ళు ఇక్కడ హోమాలు చేసుకొని అమ్మవారి మహిమ వలన అందరూ సత్ఫలితాలను తీసుకొని వెళుతున్నారు. చాలా శక్తి దేవత, మహిమాన్విత దేవత, మహిమాన్విత క్షేత్రం. శ్రీ లక్ష్మీ గణపతి, సిద్ధగురువు, కాలభైరవ, బగళాముఖి, వారాహి, ప్రత్యంగిర హోమాలు ఇక్కడ జరుగుతాయండి. భారతదేశాలో ప్రత్యంగిర హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం మన తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో కొలువై ఉన్నటువంటి కుర్తాళం శ్రీ సిద్ధేశ్వరి పీఠ విభాగ ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి మందిరం. ఎక్కడెక్కడి నుంచో విచ్చేస్తున్నారు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి విచ్చేస్తున్నారు.
గత మూడు నెలల క్రితం జరిగినటువంటి నవరాత్రులలో ప్రతి నిత్యం ముప్పై వేల పైచిలుకు భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. నిజంగా మనందరి అదృష్టం. ప్రత్యంగిరా సాధన, వారాహి సాధన, కాళీ సాధన, కాలభైరవ సాధన, దశ మహావిద్య సాధన, ఇవన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా భక్తులు చేసుకునే అవకాశం కల్పించారు కుర్తాలం పీఠాధీశ్వరులు. మరి నవరాత్రులలో చక్కగా భక్తులందరూ కూడా విచ్చేసి అవకాశం ఉన్న వాళ్ళు కుంకుమార్చనలో పాల్గొనండి. ఇప్పుడే తెలియజేశాను, ఎటువంటి రుసుము లేదు. చక్కగా అభిషేకంలో పాల్గొనండి, సాయంత్రం పారాయణంలో పాల్గొనండి, అవకాశం ఉన్న వాళ్ళు హోమం చేసుకోండి, మహానక్షత్రాలన్నింటిలో పాల్గొని ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవి అనుగ్రహం, కుర్తాలం పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి అనుగ్రహం పొందవలసిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
శ్రీరంగరామేశ్వరీం లోకైకదీపాంకురాం శ్రీమందంతకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీం హ్రీం క్లీం కమలాలయే కమలప్రియే కమలవాసినే శుక్లాలంకవాసినే శుక్లవదనే ధీమహే మయి ఆది వాసే దివే దివే దేవాసే మా కరణే మా కరుణాలయే గంగంగాంతరే మా వాసే మధ్యే హరిదే దేవ దేవే సమన్వయ మన్వాసనే ఓంకార బ్రహ్మయ దివ్యకన్నే ద్రాం శ్రీం క్రూం హ్రీం క్రోం ద్రాం లక్ష్మీ రామే సౌందర్యే జయ దేవాసనే హ్రీం క్రోం ద్రాం జయ నానావిధే నానావిధే ఏకనివాసే నానాభేద లక్ష్మీ ప్రచోదయామి లింగాలయ దేవే ఉదయ వీర కమలాసనే ప్రోక్షే రాజే రాజే రాజోజో రాజో యం లం లం భం శం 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 భం శం శం శవరోజం ఆనందే రందే అకారే ఉకారే మకారే మరాత్రే అవతార
బాగా నీళ్ళు ఎక్కువ పోయమనండి. శ్రీపతి, శ్రీపతి, పుష్కలంగా బాగా నీళ్ళు ఎక్కువ పోయమన్నా. నీళ్లు పోయండి, బాగా నీళ్ళు పోయండి. బ్రెడ్
హ్రీం హ్రీం సిద్ధి ఆంగ్యం ఓం రాం లోం జయం జామః సురకమాన్ పోలే పోలయ సిద్ధిం దేహి దేహి పుత్రాన్ దేహి దేహి పుత్రాన్ దేహి ఖ్యాత్నా దేహి ప్రేం దేహి దేహి భావ్య లక్ష్మీ మామకవాసనే హ్రీం హ్రీం శ్రీం క్లీం సౌవం భాగ్యం హ్రీం రమమాం మదనాలయ హ్రీం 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 శ్రీం కమలే కమలాలయే ప్రజవతీం హ్రీం చ మహాలక్ష్మీ నమః.
ఓం జాతవేదసేతనమామసోమరాజేయనోషः జవేదः సనప్రదర్గాన విశ్వానామే వసంతం దురితాగ్నిమామగ్నిమంగాంతమదాసనం దేవైరోజనైకరమలైస్తాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
ఓం హ్రీం క్లీం గ్లౌం హ్రీం సౌం ఐం హం నమః నమస్తే
కాదు.
జమే జమే నమః మోహే మోహే నమః సంయే సంయే నమః ఐక్లోకాయ సర్వసర్వష్టానాం సర్వేషాం సర్వమార్జితసిద్ధ్యర్థం నమః తం కురు సిద్ధ్రం పశ్య కురు కురు ఐక్లోకాయ శాహ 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 ఓం భద్రాన్ ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే సదాశివాయ జగన్మాత్మనే జగత్స్వరూపాయ సకలానంద నీలకంఠాయ పార్వతీ మనోహర ప్రియాయ సోమసూర్యాగ్నోజాయ పద్మజాయ మాణికముద్రాయ మహాకాళాయ మూలాధారకంఠాయ పద్మాధికాయ గంగాధరాయ సకలసేవాయ దీపాయ గణాధయాయ వేదాంతసాక్షి ప్రమాణనాయకాయ మహాబ్రహ్మాధ్యక్ష మహానాథ సమస్త నిరాకాశాయ ఆకాశాదిస్వరూపాయ సర్వశక్తమాయ సకలాయ సకలలోకాయ సకల లోకైకపత్రే సకల లోకైకపత్రే సకల లోకైకనాథే సకల లోకైకరవే సకల లోకైకసాక్షినే సకల లోకపరంపరాయ సకల వేదాంతారాయ సకల దుర్గాత్మజనాయ సకల జగతమయ నిత్యావాసాయ నిరావాసాయ నిరామయాయ నిరంతకాయ నిష్కలంకాయ నిర్మలాయ నిర్లాభాయ నిర్మలాయ నిత్యంతాయ నిరహంకారాయ నిరంకుశాయ నిర్గుణాయ నిష్కామాయ నిర్మోహాయ నిరాధారాయ నిష్కారణాయ నిష్పంచాయ నిష్కందాయ నిష్పంపాయ నీరాగాయ నిత్యోదాయ నిష్పాపాయ నిర్భయాయ నిష్కులాయ నిరంజనాయ నిత్య శుద్ధ
పరిపూర్ణ సచ్చిదానందద్వయాయ పరమశాంతి స్వరూపాయ పరమశాంత స్వరూపాయ తేజోరూపాయ తేజోమయాయ తేజస్వినే జయ జయ మహారుద్ర మహారుద్ర మహావతార మహాభైరవ కాలభైరవ కల్పాక్ష భైరవ కపాల మాలాధర గట్వాంగ చంద్రగడ్డర వాశాంకుశ డమరు త్రిశూల చాప బాణగద లింగి బిల్లివాల తోమర ముసల ముఖ్యంత ముఖ్యల చాప ప్రాంత పరిగ శతగ్ని ప్రాఖ్యాయ భీషణాగర సరస్వత గరాలమతన వికటాట్టహాస విస్ఫారిత బ్రహ్మాండ మండల నాగేంద్ర కుండల నాగేంద్రహార నాగేంద్ర జమదర మృత్యుంజయ త్ర్యంబక త్రిపురాంతక విద్యేంద్ర విరూపాక్ష సర్వామక మాం రక్ష రక్ష జల జల మంజల మంజల మహామృత్యు ఉల్లాసేన రోగభయం విదారయ విదారయ ఉదారేణ చండి భిన్న ఖడ్గేన భిన్న భిన్న ఖడ్వాంగేన గర్భోదయ గర్భోదయ శోధయ శోధయ బుద్ధివేన నిశ్వేష నిశ్వేష బాణైః తదక్షాన్ విజయ విజయ భూతాని విద్రావయ విద్రావయ కూష్మాండ భూత వేతాళ మారీగణ భవరాక్రమ సంత్రాసయ సంత్రాసయ మాం యత్కురు నిస్సర్గం మా ఆత్మాసర్గాగ్రమ ఆనందయ ఆనందయ నరక భయాత్మా వందర ఉత్తర మా ముకుందకటాక్ష సంజీవయ సంజీవయ స్తోత్రత్నాత్మ మా ఆప్యాయాప్యాయ తిలకవచేన మా ఆచ్ఛాదయాచార్య మృత్యుంజయ త్ర్యంబక సదాశివ పరమశివ నమస్తే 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 నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఆదిత్యం చంద్ర భౌమామృతర్విజాన్ వానజన్నోకేతో దత్తాదిత్యం విసంజం జగదుర్వయస్య సంపత్తిహేతో జ్యోతిష్యగ్నయేచ్యుతారాజ్యుతాచాదిరాజి ఏతానాం చంద్రో ప్రార్థయామి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం అస్మిత్రస్య వరుణః శన్నా భవత్వర్యమ శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురక్రమః నమో బ్రహ్మణే. ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి కృతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధేతమస్తు మా. ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధేతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతు సహనా భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధేతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. వామదేవాయ నమః. స్నానం సమర్పయామి.
వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. మొత్తం పోయాలి. ఎందుకు నీళ్ళు? ఎందుకు నీళ్ళు?
వామదేవాయ నమః. స్నానం సమర్పయామి. గిన్నె నీళ్ళు చేయండి. నమస్తే ఓం ఏన దేవా పవిత్రేణ ఆత్మానముదా తేన శాస్త్రదానేన ముందుకు రావాలి. తేన శాస్త్రదానేన ఓమాన్య పునంతమా ప్రాజాపత్యం పవిత్రం శరాభ్యామగం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం భూతం బ్రహ్మ పునేమహే ఇంద్రస్య మేతే ధర్మా పునాదో సోమస్య యమో రాజ బాబు ఆ బిందులు నాన్న ఆ చెంబుకి పూలు తీసుకోమ్మా. ఏన దేవా పవిత్రేణ ఆత్మానముద తేన శాస్త్రదానేన వామాన్య పునంతమా ప్రాజాపత్యం పవిత్రం కుతోధ్యామగం హిరణ్మయం తేన బ్రహ్మ విదో వయం. తెలియదు. విభ్రమా విభవ హేతుభూత దివ్యభూషణ దివ్యాయ దివ్యమంగళ విగ్రహ కాంతికాంత విశదే కుద త్రిపాదిభూషమహితే బహుపరాక్ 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 శ్రీమక్షీర పాదోది మధ్యే విరాజమాన దివ్యమణిదీపాంతర శ్రీచక్రాత్మికాద్రమ్య రామ్యోమరబిందు మధ్య విలసిత దివ్యరత్నమయ హైమ సింహాసనాసీన సీతావిధాన శ్రీమద్రాజ రాజేశ్వరి శ్రీ లలితాపరా భట్టారికాంబికే బహుపరాక్ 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 శ్రీమచ్చతుర్దశ భువన మధ్యే విరాజితే అస్మిన్ భూమండలే మండలాయ మాననీయ దేవనిషి మానవాత్మిక భక్తాంతరంగా కరగణ్య లావణ్య కారుణ్య గాంభీర్య నిరంతర ప్రార్థిత వందిత వందిత నిఖిల జగజ్జేతీయ మానసీ అయోధ్యా ప్రసంస్థాన సదా నిత్య నివాసిని బహుపరాక్ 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 నిటల తట నికట సంఘటిత కుటిల జటల పటల పటల నైరంతర పరిషిత సంఖ్యాతార మానాత్మకాది యోగ బ్రహ్మానందానుసంజనిత ప్రత్యక్ష మహాచైతన్య స్వరూపిణి బహుపరాక్ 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 సకల జగమదన సనక సనందన సనత్కుమార సనత్సుజాత బ్రహ్మ విద్విద్వర విద్వరీయ విద్యారిష్ట హరిహర బ్రహ్మేంద్రాది ప్రముఖ నిఖిల బృంద వందిత దివ్య సందీప్త త్రైలోక్య సుందర మంగళ పద రాజీవయుగలే బహుపరాక్ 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 సకల కళా ప్రవీణ వీణా వేద పారి గానాలాప సరసాభినయ సంయుక్త శాస్త్రీయాంతరంగాదిముక్త మంత్ర మధ్యమదారకాది సప్తస్వర లక్షణ దానత్రయ లక్షస్థయుక్తయ తాళయుక్త బ్రహ్మానందానుభూతి సమ్మిళిత కందర హృదయారవింద మోక్షతాజ్ఞాన స్వరూప నిరూపణానుభావిత సౌందర్య మానవస్య శ్రీరామచంద్ర విగ్రహ వైరంతరాత్మక స్వరూప విలసితే బహుపరాక్ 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 సాధు జనామన సాకారదాకరదాన కారణ స్వరూప మోక్షదాయిని అనివాదైశ్వర్యప్రదాయిని ప్రత్యగ్రూపిణి జగత్ప్రసూతిని వేదాదిస్వరూపిణి బహుపరాగ్ బహుపరాగ్ దేవదఖండ ప్రచండ కోదండ పాండిత్య మండీకృత బ్రహ్మాండ కోదండ మండలే బహుపరాగ్ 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 శ్రీ సీతామహేశ్వర పరమేశ్వర మహాయోగీశ్వరీశ్వర జగదీశ్వర దేవత దుర్గా చండికా లలితా ప్రదాయిని సుజ్ఞాన ప్రదాయిని ధర్మ సంవర్ధిని మనోన్మణి ఆద్యానంద నామ రూపాత్మిక శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకే బహుపరాగ్ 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 శ్రీమదఖండ పరిపూర్ణ చిదగ్ని జ్యోతిర్మండలాంతర విహారిణి బహుపరాగ్ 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 అనాది మధ్య నిరాతీత పరాతర సచ్చిదానంద స్వరూపిణి బహుపరాగ్ బహుపరాగ్ బహుపరాగ్.
బహుపరా
హరి ఓం తత్సద్. ఓం లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలా దేవి చాముండే క్రౌంచపట్టణే
అలంపురే జోగిశైలే కొల్హాపురే మహాలక్ష్మి మాహూర్యే కవీరిక మహాకాళీ
భ్రమరాంబికా వరాపురే మహాలక్ష్మి మహోర్యే కవీరికా ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా
కోటియాయాం గిరిజాదేవి మాణిక్యాలక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి.
మాణిక్యాలక్షవాటికా హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరే జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్యగౌరికా వారణాస్యాం విశాలాక్షి తదస్యతే అనే ధ్యాన ప్రాతకాల రుద్రవారాభిషేకేన భగవాన్ భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ పరివార దేవతా సహిత వారాహి మహాప్రత్యంగిరా భద్రకాళ దేవత పాదారవిందార్పణమస్తు. సుప్రీతా సుప్రసన్నవరదా భవతు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీణాతు. కరచరణకృతం వా కర్మ వా కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమహితం వా సర్వమేతక్షమస్వ. శ్రీ శివశివ కరుణాబ్ధే శ్రీమన్మహాదేవ శంభో. కాలహర కష్టహర దుఃఖహర సర్వదారిద్ర్యహర సర్వపాపహర హర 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 మహాదేవ శంభో తవారమీశ్వర. మండలాంతర్గతం హిరణ్మయం రాజమానపురుషం దురిస్మృతం చండదీతిమఖండ విగ్రహం చింతయే మునిశాస్త్రసేవితం శంకరస్య చరితా కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠతోపాసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. స్వామి సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతిభావేన లింగేస్మిన్ సిన్నం కురు. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతనః యదేతజ్ఞా నిర్మాల్యం సోహం భావేన పూజయే. పరివార దేవతా సహిత వారాహి మహాప్రత్యంగిరా భద్రకాళ దేవతాయై నమః. శాంభవి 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 శంభురాణి శాంభవి శంభురాణి శాంభవి జగదంబ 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 ఈశ్వరీ జై శాంభవి.